Myself, I'm Doctor Shravanti, working in P H C Kisan Nagar Primary Health Center since two years. ఇప్పుడైతే హీట్ మనకి సమ్మర్ కాబట్టి హీట్ రిలేటెడ్ ఇష్యూస్ అట్లా వస్తున్నాయి కాబట్టి మోస్ట్లీ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ ఆశాకి మనం O R S packets, zinc tablets distribution జరిగింది. ఎక్కడెక్కడైతే ఇప్పుడు బ్రిక్లింగ్ ఏరియాస్ కానీ వర్క్ చేసే అక్కడ మెయిన్ ఉండే దగ్గర ఆశాస్ ఇస్తున్నారనమాట. ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయించి ఎవరైనా గిడ్డినెస్తో పడిపోయినా, బీపీ తగ్గినా అట్లాంటి వాళ్ళకి ఇమీడియట్లీ అక్కడే O R S packet, zinc tablets, in case ఇంకేమైనా రెఫరల్ ఉంటే ప్రైమ్ మా దగ్గరికి రెఫర్ చేయమని చెప్తున్నాము. ఇప్పుడు ఇంకొకటి ఎల్సిడిసి సర్వే అని జరుగుతుంది. లెప్రసీ సర్వే ఫ్రమ్ సెవెంటీన్త్ నుండి థర్టీ ఫస్ట్ వరకు ఆ ఆశ ఇంటింటికి తిరిగి మార్నింగ్ అవర్స్లో తిరిగేసి మార్నింగ్ అవర్స్లో వాళ్ళకి ఏమైనా మచ్చలు ఉన్నాయా, ఏమైనా లెప్రసీ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్నాయా అని each and every ASHA Kisan Nagar complete ఏరియాలో జరగడం జరుగుతుంది. థర్టీ ఫస్ట్ వరకు అయితే ఆ సర్వే జరుగుతుంది. ఇంకా ఇంకే ఒకసారి ఆపరా? మన ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇప్పుడు కిసాన్ నగర్లో అయితే ఓపీ మాకు daily eighty to hundred members వస్తున్నారు. మోస్ట్లీ ఓపీ రిలేటెడ్ సర్వీసెస్ అయితే కంప్లీట్లీ మేము ఇస్తున్నాము. అండ్ మార్నింగ్ ల్యాబ్ శాంపుల్స్ కూడా తీయడం జరుగుతుంది. అండ్ ఎటువంటి మెడిసిన్ తక్కువ ఉందా అలాంటి లోపం అయితే లేదు, మాకు స్టాక్ మంచిగా ఉంది. అండ్ ఒక్క నిమిషం వినొచ్చా మాట?
పోనివ్వండి.
మో కంప్లీట్ సర్వీసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో. ఓపీ పేషెంట్స్ కూడా ఎవరైనా గిడ్డినెస్ వచ్చి పడిపోయినా అని ఫ్లూయిడ్స్ ఎక్కియడం. ఇప్పుడు మోస్ట్లీ డయేరియల్ సీజన్, కొంచెం ఫుడ్ ఏంటంటే ఫ్రెష్ ఫుడ్ తినకుండా అలా మోషన్స్, వామిటింగ్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ఓకేనండి, ఓకే. ఏఎన్సీ కేసెస్ అయితే ఎవ్రీ ట్యూస్డే అండ్ మండే నేను చూస్తున్నాను ఇక్కడ. అన్నీ ఎక్కడ అంటే స్లమ్ ఇటుకబట్టి ఏరియాస్ నుండి కూడా వస్తున్నారు మైగ్రేటరీ పీపుల్. అండ్ వాళ్ళకు కూడా అన్ని A N C checkup, A N C profile, scannings, every month follow up, registers maintain చేయడం అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ.
డెలివరీ.
ఏంటంటే మనకి బాల్కొండ ఇదైతే రికార్డ్ చేసుకోరు. దానివల్ల ఏమవుతుందంటే ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ ఏమవుతుందంటే దానివల్ల మార్బిడిటీ వస్తుంది. నెయిల్స్ మీరు చూసారా పేషెంట్స్కి ఇవన్నీ అయిపోయి అవి ఇట్లా డిసెబిలిటీ ఫామ్ అవ్వడం, ఐబ్రోస్ పోవడం, ముక్కు నోస్ బ్రిడ్జ్ పోవడం, నర్వ్స్ థిక్ అండ్ అవ్వడం, స్పర్శ లేకపోవడం, వాళ్ళకి పుండ్లు అవుతాయి కాలికి, ఎందుకంటే వాళ్ళకి స్పర్శ ఉండదు కాబట్టి ఎటు చెప్పులు లేకుండా నడిచిన పుండ్లు అవ్వడం, వాటి ట్రీట్మెంట్ లైక్ లాంగ్. దాన్ని ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసి ఎర్లీగా ప్రివెంట్ చేస్తే వాళ్ళకి ఏంటంటే వేరే వాళ్ళకి అంటకుండా ఉంటుంది, వీళ్ళకి at least we helped.
Okay.
ఆ డిసబిలిటీని రాకుండా ముందే మనం ప్రివెంట్ చేసి దీన్ని నైన్ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా అవుతారు పేషెంట్స్. ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్మిషన్ కూడా ఉండదు. సో మేము పట్టుకున్నాం వాటి వా- వా- వాళ్ళని. ఇప్పుడు మచ్చలేని పే- అవి ఉంటాయి, థిక్ అండ్ నర్వ్స్ ఉంటాయి.
ఓకే.
కొందరికి ఏంటంటే ఈ మధ్య ఇక్కడ ఆ, మన దగ్గర కేసెస్ని నా దగ్గరికి తెస్తున్నారు.
ఎన్ని కేసెస్ అయినాయి మీరు?
నేను డిసైడ్ చే వాళ్ళకి చూస్తున్నాను ఇది నిజంగా లెప్రసీయా నార్మలా. నార్మల్ వాళ్ళని ట్రీట్ చేస్తున్నాం. మనకి ఒక్క పేషెంట్ ఉండిండే బోదపల్లి లాస్ట్ ఇయర్, ఆయన ట్రీట్మెంట్ అయింది, he is good now. December కల్లా ట్రీట్మెంట్ ఎండ్ అయిపోయింది.
ఓకే.